ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు ప్రభు పేరిట. మనం ఈరోజు మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఏడో వచనం ధ్యానించుకుందాము. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. కనికరం గలవారు ధన్యులంటే వాళ్ళు కనికరం పొందుతారు. అయితే మనం కనికరంతో జీవించినప్పుడు మనం దేవుని యొద్దతో దేవుని యొద్ద నుంచి కనికరాన్ని పొందుతాము. కనికరం అంటే ఏంటిదంటే జాలి, దయ, మరి సానుభూతి, ఇవన్నీ కనికరం కిందికి వస్తాయి. మనం ఇతరులను కనికరంతో చూసినప్పుడు, కనికరంగా మనం ఉన్నప్పుడు, ఇతరుల పట్ల కనికరంతో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం కూడా కనికరం పొందుకుంటాము. బీదలు ఎవరైనా మరి మనకు కనిపించినప్పుడు మరి మనం బీదలకు సాయం చేస్తే ఏమవుతుందంటే దేవుడు దేవుడు ఏమని చెప్పాడు? బీదలను కనికరించమని, ఆహారం లేని వాళ్ళకి ఆహారం, వస్త్రం లేని వారికి వస్త్రం పెట్టమని, రోగి వాళ్ళ రోగినై ఉన్న వాళ్ళని చూడమని చెప్పిండు. అంతేకాకుండా ఎవరైనా చెరసాలలో ఉంటే వాళ్ళని పలకరించి రమ్మని, ఇవన్నీ ఒకరికి చేస్తే నాకు చేసినట్టు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ చేయాలంటే మనం కనికరంతో నింపబడాలి. కనికరంతో నింపబడినప్పుడే మనము ఇవన్నీ చేయగలుగుతాము. ఇలా మనం బీదలను పైన మనం కరుణ కటాక్షాలు చూపినప్పుడు ఏమవుతుందంటే దేవుడు అంటుండు, ఆపద్దినంలో నేను నిన్ను తప్పిస్తాను. రోగ పడక మీద ఉన్నప్పుడు, రోగశయ్య మీద నువ్వు ఉన్నప్పుడు నీ రోగంలో నేను నేను ఆదరిస్తాను. అంతేకాకుండా నేను స్వస్థపరుస్తాను, నేను ఆపత్కాలంలో నేను నిన్ను ఆదుకుంటానని మరి నలభై ఒకటి కీర్తనలో చెప్పడం జరిగింది. నిజమే దేవుడి బిడ్డలారా, మనం ఇతరుల పట్ల కనికరంతో ఇవన్నీ క్రియలల్లో మనము మరి క్రియలలో మనం పాటించినప్పుడు ఏమవుతుందంటే కొన్నిసార్లు ఆరోగ్యంగా ఉండనే వెళ్ళలేము కదా జీవితం అంటే. అనారోగ్య సమయంలో దేవుడు ఆదరణ మనం పొందుకోగలుగుతాము, స్వస్థతను మనం పొందుకోగలుగుతాము. అంతేకాకుండా ఆపద్దినాలు వచ్చినప్పుడు, దుర్దినాలు వచ్చినప్పుడు దేవుడు వాటి అన్నిటి నుంచి మనం ఆదరించి తప్పిస్తాడు. అయితే ఒక విషయము ఏమిటంటే మరి కనికరంతో నింపబడాలంటే, ఇతరుల పట్ల మనం కనికరంగా ఉండాలంటే ముఖ్యంగా మనకి కొన్ని శ్రమల గుండా మనం మనం ఎవరు కనికరంతో నింపబడతారంటే కొన్ని శ్రమలు, వ్యాధులు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, కన్నీటి గుండా వెళ్ళిన వాళ్ళు మరి ఇతరులు వచ్చినప్పుడు వాళ్ళ బాధలు చెప్పుకున్నప్పుడు ఏమవుతుందంటే మరి వాళ్ళకి వెంటనే అర్థమవుతుంది. ఆ శ్రమ గుండా వాళ్ళు ముందు వెళ్ళొచ్చారు కాబట్టి వెంటనే అర్థమవుతుంది. వాళ్ళు ఒక మార్గం అనేది చూపించే వారిగా ఉంటారు. మరి ఏ బాధ ఏ శ్రమ లేనప్పుడు జీవితంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు మనకి ఏ విధంగా రియాక్ట్ కారు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. అయితే కనికరంతో నింపబడినప్పుడు మరి ఇలాంటి శ్రమల గుండా వెళ్ళిన వ్యక్తులు వాళ్ళు ఏం చేస్తారంటే కనికరంతో నింపబడిన ప్రజలుగా ఉంటారు. అలా మనం కనికరంతో నింపబడి ఇతరుల గురించి ప్రార్థన చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఆ ప్రార్థనకు జవాబు త్వరగా ఉంటుంది. అంతేకాకుండా దావీదు కుమారుడా, గుడ్డి బర్తిమయి దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేక వేసినప్పుడు దేవుని యొక్క పాదాలు ఒక అడుగు కూడా ముందుకి వెళ్ళలేదు. అక్కడున్న వాళ్ళ వ్యక్తులు అన్నారు, బోధకుడిని మరి బాధ పెట్టకని అక్కడున్న వాళ్ళు ఆ వ్యక్తిని ఆపడానికి ట్రై చేసినప్పటికీ కూడా దేవుడు అతని యొక్క కేకను కరుణించు ప్రభు అనే కేకను దేవుడు ఒక అడుగు కూడా ముందుకి సాగకుండా మరి ఆ వ్యక్తిని కనికరించి స్వస్థపరిచినట్టు మనం చూసాము. అలాగే దేవుడు కని కరుణ కరుణ సంపన్నుడు కాబట్టి, ఆయన కనికరం గల దేవుడు కాబట్టి మనం కూడా కనికరంతో నింపబడినప్పుడే మరి ఆయన యొక్క మన ఆపద్దినంలో దుర్దినంలో కాపాడబడతాము. కాబట్టి దేవుడు ప్రజలైన బిడ్డలకు ఈ కనికరం అనేది ఎంతో ఉన్న కఠిన హృదయంతో ఉన్నప్పుడు దేవుడు కూడా త్రోసివేస్తాడు. మనం కఠినంగా ఉంటే దేవుడు మనల్ని త్రోసివేస్తాడు. ఏమైతే విత్తుతామో అదే పంటను మనం కోసుకుంటాం. కాబట్టి ప్రతిరోజు మరి మనం సంపాదించుకుంటామో అదే ప్రతిఫలం పొందుకుంటాం. కాబట్టి కనికరంతో నింపబడాలని దేవుడి బిడ్డలు ఈ వాక్యాన్ని ధ్యానించి దినదినము మరి దేవుడు యొక్క ఆత్మ నడిపింపులో మీరు ముందుకు సాగాలని యేసు పరిశుద్ధ నామంలో ఈ వాక్యం దీవించబడును గాక. ఆమేన్.